తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీలు చేసిన పోరాటాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలు చేస్తూ పోరాటంలో పాల్గొనని ఆర్ఎస్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు విమోచన దినోత్సవాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు భూపాల్ రెడ్డి ఆరోపించారు. నైజాం పాలకులకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీలు పోరాటం చేశారని, ఎంతో మంది మహనీయులు ప్రాణాలు వదిలారని ఆయన గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భూపాల్ రెడ్డి మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం కమ్యూనిస్టు పార్టీలు పోరాటాన్ని కొనసాగిస్తున్నారని, కార్మిక కర్షకుల సమస్యలపై నిరంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తూ సమస్యలను సాధించుకుంటున్నామని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవాన్ని బీజేపీ, కాంగ్రెస్, ఆర్ఎస్ఎస్ పార్టీలు రాజకీయంగా వాడుకుంటూ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. కార్యక్రమంలో నాయకులు ఆముదాల మల్లారెడ్డి, జిల్లా కార్యదర్శి సందెబోయిన ఎల్లయ్య, కార్మికులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ వారం రోజుల పాటు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని అందరినీ కూడా చైతన్యపరుస్తూ ఆనాడు నైజాం ప్రభువుకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ, కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాటాల్ని, ప్రజల యొక్క త్యాగాల్ని స్మరించుకుంటూ ఆనాడు వచ్చినటువంటి సమస్యలతో పాటు ఈరోజు మన యొక్క కర్తవ్యం ఏమిటనే విషయాలు వివరిస్తూ ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ ఆనాడు నైజాం స్టేట్ భారతదేశంలో విలీనమైనప్పుడు ఆ సెప్టెంబర్ 17వ తేదీని ఒక వివాదం చేస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఇతరత్ర అనేక రకాల పార్టీలు రకరకాల పద్ధతుల్లో వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా వక్రీకరించేటువంటి వాదనలను తిప్పికొడుతూ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు యొక్క ఈ క్యాంపెయిన్ మేము చేస్తూ ఉన్నాం. భారతదేశంలో నైజాం స్టేట్ విలీనం కావడానికి ఆనాడు కమ్యూనిస్టులు చేసిన పోరాటం అని చెప్పేసి మనం గమనించాలి. కమ్యూనిస్టుల యొక్క సాయుధ రైతాంగ పోరాటం ఆధ్వర్యం వల్ల భయపడి నైజాము లొంగిపోయి భారతదేశంలో విలీనమయ్యాడు. ఈ విషయాన్ని పక్కన పెట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు అదొక హిందూ ముస్లిం కొట్లాటగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లిం ప్రభువు మీద హిందువుల యొక్క విజయంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ బీజేపీ పూర్వ నాయకులు కానీ, ఆర్ఎస్ఎస్ నాయకులు కానీ, ఆనాడు ఉన్నటువంటి హిందూ నాయకులు కానీ ఎవరు కూడా తుపాకీ పట్టుకొని పోరాటం చేసింది లేదు.